కొమరోలు మండలంలో శాశ్వత నీటి సమస్య తీర్చడం కోసం నూతనంగా ఓవర్ హెడ్ ట్యాంక్ ఏర్పాటు చేస్తున్నామని కూటమి ప్రభుత్వ అభివృద్ధి పాలన చూసి ఓర్వలేని వైసీపీ విద్రోహ దినం చేస్తుందని గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుమల అశోక్ రెడ్డి ఎద్దుపాటు చేశారు ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం సమీపంలో ఒక లక్ష ఇరవై వేల లీటర్ల ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుమల అశోక్ రెడ్డి పాల్గొన్నారు కొమరోలు మండల తెలుగుదేశం పార్టీ నాయకుడు ముత్తుమల సంజీవారెడ్డి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు బోనేని వెంకటేశ్వర్ల యాదవ్ టౌన్ అధ్యక్షుడు బిజాల తిరుమల రెడ్డి ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కార్యక్రమానికి విచ్చేసిన అశోక్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు కొమరోలు తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి ఉప అభివృద్ధి అధికారి దేవరశెట్టి బ్రహ్మయ్య ప్రభుత్వ వైద్యులు దేవరశెట్టి చంద్రశేఖర్ విఆర్వో లు పాల్గొని శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డిని శాలు పూలమాలలతో ఘనంగా సన్మానించారు అనంతరం రెడ్డి ప్రారంభించారు ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మించే ప్రాంతంలో భూంపుచ్చేసి కొబ్బరికాయ కొట్టి కాంక్రీట్ వేసి ప్రారంభోత్సవం చేశారు ఈ సందర్భంగా ఆయన వైసీపీ చేస్తున్న విద్రోహ దినం గురించి మాట్లాడుతూ వైసీపీ దుర్మార్గపు పాలన అంతమైన రోజుగా విద్రోహ దినాన్ని ప్రజలు చూసుకోవాలని వైసీపీ వారు కాదని ఎద్దేవా చేశారు రాష్ట్రంలో నూకలు చలిపోయాయని అన్నారు కార్యక్రమంలో జలజీవన్ మిషన్ అధికారులు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మహిళలు ఆలయ పూజారులు పాల్గొన్నారు చెప్పుకుంటాం అందరికీ నమస్కారం అండి ఇప్పుడే తొంభై ఐదు లక్షల రూపాయల ఎస్టిమేషన్ తో ఉన్నటువంటి లక్ష ఇరవై వేల లీటర్ల కెపాసిటీ ఓహెచ్ఎస్ఆర్కి ఇప్పుడే భూమి పూజ చేయడం జరిగింది కొమరోల్లో ఈ రోజు గతంలో ఉన్నటువంటి ఏదైతే నీటి సప్లై చేసేదానికి ఉన్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉన్నాయో ఒకటి అరవై వేల లీటర్లది ఒకటి నలభై వేల లీటర్లు ఉంటే ఇప్పుడు కొత్తగా లక్ష ఇరవై వేల లీటర్లది కట్టడం జరుగుతూ ఉంది నేను ఒకటే చెప్తా ఉన్నాను ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మధ్యులు పవన్ కళ్యాణ్ గారుల నేతృత్వంలో ఈరోజు అభివృద్ధి అనేటువంటిది పూర్తి స్థాయిలో జరుగుతుందనే దానికి ఇంతకంటే నిదర్శనం పని లేదు గ్రామ పంచాయతీ వరకే తీసుకుంటే పంచాయతీరాజ్ రోడ్లైతే దాదాపు మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కోటి నలభై లక్షల రూపాయలతో మేము సిమెంట్ రోడ్లను కూడా మేము వేసుకోవడం జరిగింది గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు ఐదు కోట్ల రూపాయలతో కొమరోలు గ్రామ పంచాయతీలో సిమెంట్ రోడ్లను అంతర్గత సిమెంట్ రోడ్లను నిర్మాణం చేసుకోవడమే కాకుండా ఒక గ్రామాన్ని ఒక గ్రామానికి అన్కనెక్టెడ్ హ్యాపిటేషన్స్ కూడా పూర్తి స్థాయిలో కనెక్టెడ్ హ్యాపిటేషన్స్గా కూడా చేసుకోవడం జరిగింది నేను ఒకటే చెప్తా ఉన్నాను ఈరోజు ఒక చక్కటి పరిపాలనని రాష్ట్రము గతంలో పరిపాలించినటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం అనేటువంటిది ఆర్థికంగా కష్ట నష్టాలలో నెట్టినా కూడా ఈరోజు మా యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి ముఖ్యమంత్రిగా ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి ఎంతో చక్కటి పరిపాలన అందిస్తుంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు ఏమి జరిగిందని వెన్నుపోటు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు వెన్నుపోటు దినం అంటే ఏంటి మీ బాబాయిని గొడ్డలతో చంపడమా లేకపోతే మీ తల్లిని ఈరోజు వెన్నుపోటు పడిచి ఇంటి నుంచి బయటికి నింటి వేయడమా మీ చెల్లికి ఏదైతే ఒక తండ్రికి వారసులుగా మీరున్నటువంటి ఇద్దరికి సమాన ఆస్తిలో హక్కు రావాలని చెప్పి అడిగినందుకు ఆమెకు వెన్నుపోటు గడిచినందుక మీరు చేసేటువంటి వెన్నుపోటు దినం అనేది ఏదేమో నేను ఒకటే చెప్తున్నాను విమర్శలు కాదు కావాల్సింది మనకి మనకు కావాల్సింది ఏమిటనంటే అభివృద్ధి చేయాలి అలాగే పేద వర్గాలకు సంక్షేమాన్ని అందించాలి రాష్ట్రాన్ని మనకి ఎవరైతే చదువుకున్నటువంటి యువతుందో ఉద్యోగ ఉపాధి కల్పన కల్పించడమే ప్రభుత్వాలు ధ్యేయంగా ఉండాలి తప్పితే నిన్నటికి నిన్న గంజాయి సేవించి ఒక ఉద్యోగస్తుడు పోలీసు ఉద్యోగస్తులు చంపేదానికి పోయినటువంటి వ్యక్తుల మీద పోలీసులు వారి మీద లాఠిఛార్జ్ చేస్తే గంజా బ్యాచ్కి మద్దతుగా ఒక ముఖ్యమంత్రిగా పరిపాలన చేసి ఈరోజు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి నువ్వు వెళ్ళి వాళ్ళని పరామర్శించావంటే నీ పరిపాలించిన రోజు ఎటువంటి పరిపాలన అందించావు అని పోయి పరామర్శించే తీరును బట్టే అర్థమవుతుందని తెలియజేస్తూ నేను ఒకటే చెప్తా ఉన్నాను ఈరోజు కూటమి ప్రభుత్వంలో గిద్దలూరు నియోజకవర్గంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ దా దాదాపు నలభై ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలను మేము చేపట్టాం గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం సంవత్సర కాలంలో ఇది ఈ ఈ రోజుకి మాకు రిజల్ట్ వచ్చే సంవత్సరం అయింది నలభై ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం ఇంకా చేస్తాం మేము ప్రజలకు మంచి చేసేదానికి మా ప్రభుత్వం ఉంది మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అలాగే మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారని తెలియజేస్తూ కొమరోల్లో అభివృద్ధి అనేటువంటిది పూర్తి స్థాయిలో అందించదని నేను సంసిద్ధంగా ఉన్నాను తెలియజేస్తూ మీ దగ్గర నేను సెలవు తీసుకుంటా ఉన్నాను